పేట మండలం సింగంపల్లి గ్రామంలో సిపి రెడ్డి నగర్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో స్థాపింపబడినటువంటి సిపి రెడ్డి నగర్లో మరి నాగూర్ అకాల మరణం చెందాడు. వారి కుటుంబం అంతా కూడా చిన్న పిల్లలు, మున్ని మరి తన పిల్లలతో జీవిస్తుంది. తనకి ఎటువంటి ఆధారం లేక మరి ఉన్నటువంటి సందర్భంలో మన ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర శాఖ అలాగే జిల్లా శాఖ మరి ఆలోచించి మన రాష్ట్ర కార్యదర్శి ఆంజనేయులన్న మరి బియ్యాన్ని అలాగే కొంత నగదును ఏర్పాటు చేసి మరి ఆ కుటుంబానికి మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇటువంటి దాతృత్వం అనేది ప్రతి ఒక్కరిలోనూ కూడా ఉండాలి. ఒకరికి ఏదైనా ఆపద వచ్చినప్పుడు అంటే సంఘం అంటే కుటుంబం. ఈ కుటుంబంలో మరి ఎవరికైనా ఆపద వస్తే ఈ 10 మంది కూడా చేతులు వేసి ఆ కుటుంబాన్ని మరి సహకరించే విధంగా, ఆ కుటుంబాన్ని చేయూతనిచ్చే విధంగా ఈ యొక్క మంచి లక్షణాన్ని ప్రతి ఒక్కరు కూడా అవలంబించుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మరి మన ఆంజనేయులన్న ఇక్కడే కాదు, ఏ సందర్భం వచ్చినా మన సంఘాల్లో కార్మిక సంఘం కానీ, అలాగే రైతు కూలీ సంఘం కానీ, అలాగే మహిళా సంఘం కానీ, అలాగే మన పీడిఎస్ విద్యార్థి సంఘంలో కానీ, ఏ సంఘంలోనైనా మన సంఘ సభ్యులకి ఏదైనా కష్టం వచ్చిందని అంటే ఏదో విధంగా వాళ్ళకి సహాయపడే విధంగా ఆయన కృషి అనేది చేస్తూ ఉంటారు. మరి ఈ మధ్య కాలంలో ధర్మిల మన రంగవల్లి నగర్లో ఇల్లులు కాలిపోతే సుమారు ఒక 10 ఇల్లులు మరి దాతల్ని కోరి ఆ ఇల్లులు కూడా కట్టించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే మరి చాలా ఇలాంటి సంఘటనలు ఉన్నాయి. ఇవి అన్నీ కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి ఆలోచన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ఆంజనేయులన్నకు అలాగే రైతు కూలీ సంఘం రాష్ట్ర జిల్లా శాఖలకు ధన్యవాదాలు తెలియజేస్తూ.